హాయ్ అండి, ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్లో చాలామంది తక్కువ బడ్జెట్లో ఒక మంచి ప్రాపర్టీ అడిగారు. వారి కోసం స్పెషల్గా 6 లక్షలకి ఒక మంచి 1 bhk flat తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. చూడండి, ఈ ఫ్లాట్ చూడడానికి చాలా బాగుంది. 400 SFT ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. 1 బెడ్రూమ్ హాల్ ఓపెన్ కిచెన్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంది. లొకేషన్ వచ్చేసి ఎల్బీ నగర్కి 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడలో ఉంది. బాలాపూర్కి 5 కిలోమీటర్లు ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉండదు, లిఫ్ట్ లేదు. ఇక ప్రైస్ విషయానికి వస్తే 6 లక్షలు చెప్తున్నారు, అంటే 6 lakhs. Interest ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.